నమ్మకానికి మారుపేరైన జగన్మోహన్ రెడ్డి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు మాట తప్పి తెలుగుదేశం పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను చాలా మందిని కూడా ఆయన తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంలో ముఖ్యంగా మేడం, నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకించి జగన్మోహన్ రెడ్డి పరిపాలన వద్దు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నియంత, హిట్లర్ పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కింద ఉండే సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వ్యక్తుల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా నష్టపోతున్నారని 1.5 సంవత్సరం ముందు అధికారాన్ని వదులుకొని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆనాడే చెప్పడం జరిగింది. ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలు కాదండి, గత 1.5 సంవత్సరం క్రితమే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు. అందరూ కూడా ఆ రోజు నవ్వారు, శ్రీధర్ రెడ్డి గారు సొంత ప్రయోజనం కోసం తెలుగుదేశం పార్టీలోకి పోతున్నాడు, అందుకే ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేస్తున్నాడని చెప్పారు. ఇది 100కి 100% తప్పు. తర్వాత ఎవరైతే ఆ రోజు మాట్లాడిన నోర్లన్నీ ఈ రోజు మళ్ళీ శ్రీధర్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మంచిది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క మనస్తత్వాన్ని 1.5 సంవత్సరం ముందే పసిగట్టినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారని ఈ రోజు అందరూ కూడా పొగడుతా ఉన్నారు. ఇక నిన్న జరిగినటువంటి అంశం నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం. ఎందుకంటే నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరియు రాజ్యసభ సభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు పెద్దలు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడికి మరియు రాజ్యసభ సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి చెప్పడం ఒక సంచలనంగా మారింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఆయన ఒక దేవుడిలాగా చూస్తారు. పేదలు ఎవరైతే తన ఇంటి దగ్గరికి వెళ్ళి ఒక కష్టం ఉంది అంటే వాళ్ళని దగ్గరికి తీసుకొని ఆ కష్టాన్ని తీర్చే మహోన్నత వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు 2011లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి అత్యంత సన్నిహితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒకరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థికంగా మరియు ఆర్థికంగా రెండు విధాలా కూడా ఆ రోజు ఆయన పార్టీని వెనకుండి నడిపించినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన ఏనాడు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ టికెట్ ఇవ్వండి, ఆ టికెట్ ఇవ్వండి, లేకపోతే నాకు కాంట్రాక్ట్ వర్క్లు ఇవ్వండి, లేకపోతే అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని చెప్పి అడిగినటువంటి వ్యక్తి కాదు. కేవలం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కష్టాల్లో ఉన్నాడు, అతనికి మనం అండగా ఉండాలా, రాజశేఖర రెడ్డి బిడ్డ అని చెప్పి ఆనాడి నుంచి ఈనాడు వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విలువలు లేకుండా ఎక్కడా కూడా కనీసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి లాంటి పెద్ద మనిషిని కనీసం పిలిపించుకొని మాట్లాడే పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. అంటే ఆయన యొక్క మనస్తత్వం, ఆయన ఏ విధంగా, ఆయన యొక్క పరిపాలన, ఆయన యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. నిన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒకే మాట చెప్పారు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడికి మరియు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను నా వ్యక్తిగత కారణాలని. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉండే పార్టీలకు అతీతంగా, అది వైసీపీయా, టీడీపీయా, జనసేన, బీజేపీయా, సిపిఎం, సిపిఐయా, ఏ పార్టీ అయినా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తి మా పార్టీలో ఉంటే మంచిది అని కోరుకునే పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కానివ్వండి, వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా నిన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటి గారికి వెళ్ళి మీలాంటి పెద్దలు తెలుగుదేశం పార్టీలోకి రావాలని ఆహ్వానించినటువంటి పరిస్థితి శుభపరిణామం. అంటే ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక నియంత పరిపాలన, ఆయన చెప్పిందే జరగాలి, నేను ఏది చెప్తే అంటే పాత రోజుల్లో మనం హిట్లర్ పరిపాలన విన్నాం. హిట్లర్ అంటే ఆయన ఒక మాట చెప్తే అదే జరగాలి, ఇంకెవరు ఏమి చెప్పినా కూడా ఆయన వినే పరిస్థితిలో ఉండడంట. అదే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో నేను ఏది చెప్తే అది జరగాలి, నేను ఎక్కడ పెడితే ఏ అభ్యర్థిని పెడితే ఆ అభ్యర్థి గెలుస్తాడు, 175 నియోజకవర్గాల్లో పోటీ చేసేది నేను, అభ్యర్థులతో పని లేదు అని చెప్పి ఈరోజు అతను ఒక నియంత పరిపాలన కొనసాగిస్తూ ఆ నియంత పరిపాలన మాకు వద్దు అని చెప్పి ఒక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తే ఈరోజు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే 5-6 మంది సన్నిహితుల్లో అత్యంత సన్నిహితుడు, నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి బెడ్రూమ్ లోకి వెళ్ళి మాట్లాడగలిగే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే ఈరోజు బయటికి వచ్చారు అంటే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మొత్తం కూడా వస్తారు.
Right
ఖచ్చితంగా ఎవరైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి గారి వ్యక్తిని వదులుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టగతులు కూడా ఉండవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మేడం.
right right Rajesh గారు, ఇంతకుముందు రజనీ గారు కూడా ఒక మాట అన్నారు, రఫీ గారు కూడా అన్నారు ఒక మాట, అంటే అందరినీ తీసుకోం ఫస్ట్ మీరు ప్రస్తావించారు.